దేవుడు పెనవేసిన బంధాలు అంత తేలిగ్గా దూరం కావు. మనిషి చనిపోయినా సరే మన నుండి వీడిపోరు. అలాగే మనకిష్టమైన వారు మనకి దూరమైనా సరే వారి జ్ఞాపకాలు మన వెన్నంటే ఉంటాయి. అలాంటిదే ఈ కథ. మెక్సికో నగరంలోని ఓ బట్టల కొట్టులోని ఈ బొమ్మ బొమ్మ కాదు, ఈ బట్టల కొట్టు యజమానురాలి కూతురు యొక్క శవం. అవును, మెక్సికోలో చిహుహు అనే నగరంలో la popular అనే పేరుతో వివాహానికి సంబంధించిన బట్టలు అమ్మే ఒక షాపు ఉంది. ఆ షాపులో చాలా బొమ్మలు ఉన్నాయి. కానీ la pascualita అనే పేరున్న ఈ బొమ్మ మాత్రం బొమ్మ కాదు, చనిపోయిన ఆ షాపు యజమాని కూతురు. ఈ మాట అక్కడి ప్రజలు చాలా గట్టిగా చెబుతారు. la pascualita అనే ఈ బొమ్మ లాంటి శవం ఆ బట్టల కొట్లో గత 80 సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఇక్కడే ఉంది. ఇక ఆ బొమ్మని చూసిన వారందరూ తదేకమైన మంత్రముగ్ధుల్ని చేసే చూపులు, వాస్తవికంగా కనిపించే లక్షణాలను చూసి అది మాత్రం బొమ్మ కాదు అని గట్టిగా చెప్పి మరీ వెళతారు. అసలు ఇది బొమ్మ లేదంటే శవమా అనే మిస్టరీని మనం తెలుసుకుందాం. మార్చ్ 25, 1930లో la pascualita అనే ఈ బొమ్మను పెళ్లి కూతురి అలంకరణలతో అలంకరించి ఈ కొట్లోని గాజు కిటికీ దగ్గర నిలబెట్టారు. ఈ షాపు వైపుగా వెళ్లే ప్రతి ఒక్కరూ ఆ బొమ్మపై దృష్టి పెట్టకుండా వెళ్లలేరు. ఎందుకంటే ఆ బొమ్మ కళ్ళు, జుట్టు, చర్మం, అందం ఎవరినైనా ఆకర్షించేస్తుంది. అలాగే అచ్చు మనిషిలాగే ఉంటుంది. ఆ బొమ్మ తన యజమాని కూతురే. తనపై ఉన్న ప్రేమను చంపుకోలేక అతను ఆ బొమ్మను తయారు చేసి అక్కడ పెట్టుకున్నాడు. అసలు అతను అంతలా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, ఒకరోజున ఆ షాపు యజమాని కూతురి పెళ్లి. అయితే దురదృష్టవశాత్తు పెళ్లి రోజే ఆ పెళ్లి కూతురు తేలు కాటు వలన చనిపోయింది. ఎన్నో కలలు కన్న కన్న కూతురి మీద ప్రేమను చంపుకోలేక యజమాని పౌస్కలా తన కూతురు శవమును కుళ్ళిపోకుండా భద్రపరిచి తన షాపులోనే ఓ బొమ్మగా పెట్టుకున్నాడని ఆ రోజు నుండి ప్రచారం జరిగింది. అయితే ఈ విషయం గురించి వారు బయటకు చెప్పే లోపే ఆ బొమ్మకు la pascualita అని అక్కడి ప్రజలు పేరు కూడా పెట్టేశారు. మెక్సికో భాషలో la pascualita అంటే వారి కూతురు అని అర్థం. అక్కడి ప్రజలు ఆ బొమ్మలో శవం ఉనికిని ఊహించారు కాబట్టే దానికి అతీంద్రియ శక్తులు ఉన్నాయని ప్రచారం చేశారు. అంతేకాదు, ఆ బొమ్మ గురించి అసాధారణ సంఘటనలు జరిగినట్లు కూడా తెలిపారు. మరొక విషయం ఏమిటంటే, ఈ బొమ్మ కోసం ఒక ఫ్రాన్స్ మాంత్రికుడు రాత్రిపూట వస్తాడని అక్కడి ప్రజలు నమ్ముతారు. అవును, ప్రేమ విఫలమైన ఒక ఫ్రాన్స్ మాంత్రికుడు రాత్రిపూట ఈ బొమ్మ దగ్గరకు వచ్చి తన మంత్రజాలంతో ఆ బొమ్మకు ప్రాణం తెప్పించి ఆమెతో నగరమంతా తిరుగుతాడట. ఇక కొంతమంది అయితే ఆ బొమ్మ చూపులు మారుతున్నాయని, షాపులో తమని వెంబడిస్తోందని చెబుతూ ఉంటారు.
మరికొందరు రాత్రిపూట ఆ బొమ్మని ఒకచోట పెడితే పొద్దునకి ఆ బొమ్మ తన స్థానాన్ని మార్చుకుంటుందని కూడా చెబుతున్నారు. ఇక ఈ బొమ్మకు దుస్తులు మారుస్తూ ఉంటారు, అది కూడా ఒక తెర చాటున. ఈమెకు దుస్తులు మార్చేది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి చెప్పిన నిజాలు వింటే భయం కలగక మానదు. తన పేరు సోనియా బర్షియా. ఆమె అక్కడి ఉద్యోగిని. ఆమె ప్రతి 15 రోజులకొకసారి తెర చాటున ఆమె దుస్తులను మారుస్తూ ఉంటుంది. దుస్తులను మార్చడానికి ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె చేతులు చెమటతో తడిసిపోతాయట. అంతేకాదు, ఆ బొమ్మ కూడా అప్పుడే స్నానం చేసి వచ్చిన దానిలాగా తన శరీరం చాలా తడిగా చల్లగా ఉంటుందట. ఇక ఆ బొమ్మ చేతులు కూడా మామూలు మనిషి చేతుల్లాగానే ఉంటాయట. ఇక ఆ బొమ్మ కాళ్ల మీద చనిపోయిన కూతురు నరాలు కనపడతాయట. ఆమె బొమ్మ కాదు, నిజమైన మనిషి అని నేను నమ్ముతున్నాను అని ఆ ఉద్యోగిని చెప్పింది. ఇవి ఆమె చెప్పిన నిజమైన వాస్తవాలు. ఆ బొమ్మకి ఇప్పటికీ 75 సంవత్సరాలు పైమాటే ఉన్నాయి. ఆ నగరం మొత్తం ఈ బొమ్మ కథను అంత తేలిగ్గా తీసిపారేయరు. మెక్సికోలో జరుపుకునే డెడ్ పండగ నాడు ఆ బొమ్మ దగ్గర పువ్వులు ఉంచుతారు. అక్కడి స్థానికులు, స్కూల్ పిల్లలు ఆ బొమ్మ దగ్గరకు వచ్చి ఆమె ఆత్మ శాంతించాలని ప్రార్థనలు చేసి వెళతారు. ఇక మరో విషయం ఏమిటంటే, ఇన్ని సంవత్సరాలైనా కూడా ఆ బొమ్మ లాంటి శవానికి చిన్న మచ్చ కూడా కాలేదు. మమ్మీలను భద్రపరిచే విధంగా ఈ బొమ్మను కూడా భద్రపరిచి ఉంటారు. ఎందుకంటే అంతకంటే మెరుగైన పద్ధతి 1930లో ఏదీ లేదు అంటున్నారు అక్కడి ప్రజలు. అలాగని దీన్ని మైనపు బొమ్మ అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే 1930లలో మైనంతో బొమ్మలు చేసే పద్ధతే ఇంకా రాలేదు. దీనిపై మెక్సికో ప్రభుత్వం కూడా దీనిని ఒక మిస్టరీగానే భావిస్తుంది. ఎన్నో పరిశోధనలు చేసిన వారికి కూడా ఈ మిస్టరీ గురించి అర్థం కాలేదు. కాబట్టి la pascualita అనేది ఇంకా మిస్టరీగానే మిగిలింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.